శ్రీరామ శ్రీమాత్రే నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు. నా పేరు ఇప్పిలి నరసింహశర్మ. గతంలో మీకు జ్యోతిష్య శాస్త్రపరంగా కొన్ని రకాల వీడియోలు చేసి మీకు అందించగలిగాను. నేను మీకు సుపరిచితుడినే. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు విశ్వావసునామ సంవత్సరంలో ఉండేటువంటి గ్రహ సముదాయంలో ఉగాది నుంచి కలిగేటువంటి ప్రభావాల్లో ఏ ఏ రాసులు ఏ ఏ రకాలుగా ఇబ్బందులు పడుతున్నాయి, ఏ ఏ రాసులు కొన్ని రకాలుగా శుభమైన సుఖమైన జీవనాన్ని అనుభవించే అవకాశాలు కలుగుతున్నాయి అన్నది కూడా మనం తెలియజేస్తూ చాలా వీడియోలు మీకు తెలియజేస్తూ చూస్తున్నారు. ఇకపోతే కన్యారాశి గురించి ఈ సంవత్సరం ఎలా ఉంటుందన్నది కూడా మనం గమనించాలి. అయితే కన్యారాశికి ఉభయ కేంద్రాధిపతి అయినటువంటి గురు ప్రభావం మాత్రం కొంచెం సన్నగిల్లుతుంది. కాబట్టి ఆ తాలూకా జాగ్రత్తలు పడాల్సిన అవసరం ఉంటుంది. అయితే కన్యారాశికి సప్తమ స్థానమైనటువంటి మీనంలో శని ప్రభావం ఉంది. కాబట్టి ఆ శని ప్రభావం ఏంటంటే సప్తమ శని అవుతుంది. ఆ సప్తమ శని మీనంలో ఉన్నాడు. ఆ మీనంలో ఉన్నప్పుడు శని తాలూకా సప్తమ దృష్టి కూడా కన్యాలగ్నం మీద పడుతుంది, కన్యారాశి మీద. కాబట్టి ఇప్పుడు గోచారవశాత్తు కూడా కన్యారాశికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం మాత్రం ఉంది. అయితే రాహు తాలూకా ప్రభావం కూడా ఏంటవుతుందంటే షష్ఠరాహు షష్ఠరాహు గొప్ప ఐశ్వర్యప్రదమైన జీవనాన్ని ప్రసాదిస్తాడని మూడు ఆరు పదకొండులో అని చెప్పేసి ఒక గోచారం కూడా తెలియజేస్తుంది. కాకపోతే అంత పెద్ద ఇబ్బందికరమైన వాతావరణాలు మాత్రం లేవు. కానీ ఆర్థికంగా మాత్రం కన్యారాశికి కొన్ని రకాల ఇబ్బందులు మాత్రం ఉన్నాయి. అవి గ్రహ ప్రభావాల వల్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత కొన్ని ప్రలోభాలకు మాత్రం కన్యారాశి వాళ్ళు వెళ్ళకూడదు. ఏదో అధిక మొత్తంలో ధనం వస్తుందని చెప్పేసి ముందుగా అనేక రకాలుగా ఏవో ప్ర ప్రలోభాలతో కొన్ని కొన్ని ప్రకటనలు వస్తుంటాయి. దాని ద్వారా కొంచెం డబ్బులు మనకి ఆర్థికంగా మనం బాగుంటాయనే ఉద్దేశంతో దాని పెట్టుబడులు పెట్టి దాని మీద కొంచెం ఇబ్బందికరమైన వాతావరణాలు మనం చవి చూసినప్పుడు చాలా కుటుంబాలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా మాత్రం ఆర్థిక వ్యవహారాల్లో మాత్రం తెలివిగా ఉండవలసిన అవసరం మాత్రం కన్యారాశికి మాత్రం ఉంది. కాబట్టి కన్యారాశి వాళ్ళు ఆర్థికంగా మాత్రం ఎదుగుదల కోసం చాలా పాటుపడవలసిన అవసరం ఉంది. బాధ్యతలు పెరుగుతాయి, కష్టాలు ఉన్నాయి, కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. అంత సహకరించే సమయం కూడా కొంచెం గ్రహ సముదాయంలో గోచారంలో లేదు. దానికి ఏం చేస్తారంటే ఇప్పుడు ఉత్తర ఫల్గుని నక్షత్రం రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, తర్వాత చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు కలిపి ఉన్నది కన్యారాశికి సంబంధించిన ఉంటాయి. అయితే ఇందులోని కూడా మూడు గ్రహాల తాలూకా ప్రభావం ఉంటుంది. ఉత్తర ఫల్గుని నక్షత్రం రవి మహాదశ, హస్తా నక్షత్రం చంద్ర మహాదశ, తర్వాత చిత్తా నక్షత్రం కుజ మహాదశ. రవి, చంద్ర, కుజుని తాలూకా ప్రభావాలు మనకి లగ్నాత్తు మన జాతక చక్రంలో బలంగా ఉండాలి. ఈ ప్రకారంగా ఈ మూడు తాలూకా ప్రభావాలు మన జాతక చక్రంలో బలంగా ఉన్నట్టయితే ఈ గోచారవశాత్తు ఉండేటువంటి ఇబ్బందులు కొన్నిటికి మనం జయించగలిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఆ రాశులు ఏంటంటే రవి మహాదశ ప్రభావం కొంతవరకు కూడా బాల్యంలో గడిచిపోతుంది కన్యారాశికి, అది పెద్దగా పరిగణనలోకి రాదు. తర్వాత వచ్చేటువంటి చంద్రదశ పది పది సంవత్సరాలు, ఆ పది సంవత్సరాల చంద్రమహాదశ కూడా అవి చంద్ర అది కూడా మామూలుగా హస్త నక్షత్రానికి సంబంధించింది కూడా ఆ చంద్రమహాదశ కూడా కొంతవరకు ఇబ్బందికరంగా ఉన్నా పర్వాలేదు. తర్వాత వీళ్ళకి ఏంటంటే ఇరవై ఆరో సంవత్సరం దాకా కూడా జాతక చక్రంలో సరైనటువంటి జీవితం మాత్రం వచ్చే అవకాశాలు వీళ్ళకి తక్కువగా ఉంటాయి కన్యారాశి వాళ్ళకి. ఎందుకంటే అక్కడికి రాహు రావాలి, ఆ రాహు మహాదశ ప్రభావం కూడా వాళ్ళకి బాగా ఉపయోగపడాలి. ఆ ప్రకారంగా వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల పాటు వాళ్ళ తాలూకా ప్రయత్నాలన్నీ కూడా కలిసి రావడం, వాళ్ళ ఉద్యోగ ప్రయత్నాలు, చదువులు, తర్వాత వివాహాలు అన్నిటికీ కూడా రాహు మహాదశ రావాలి. కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా చిన్న చిన్న రాసు చిన్న చిన్న గ్రహదశలన్నీ కూడా బాల్యంలో ఇంచుమించు పద్దెనిమిది సంవత్సరాల లోపలే కొంతమంది గడిచిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రాహు మహాదశలో వాళ్ళు చాలా చక్కగా జీవనాన్ని కొనసాగించే అవకాశం కలుగుతుంది. ఆ రాహుదశ మాత్రం ఎప్పుడు వస్తుంది, ఆ రాహుదశ తాలూకా ప్రభావం ఎలా ఉంటుంది, తర్వాత వచ్చే గురు మహాదశ కూడా ఎలా ఉంటుంది అన్నది కూడా జ్యోతిష్య శాస్త్రంలో వాళ్ళ తాలూకా పుట్టిన తేదీ సరైన సమయం అందజేసినట్లయితే వాళ్ళు తెలియజేస్తారు. ఏది ఏమైనప్పటికీ కూడా కన్యారాశి వాళ్ళకి కూడా ఈ సంవత్సరం అంతగా పెద్దగా ఇబ్బంది పెట్టే విషయం మాత్రం కాదు. దై చక్కగా ఉండొచ్చు, వాళ్ళ ప్రణాళికలన్నీ కలిసి వస్తే. ముఖ్యంగా డబ్బును పోగొట్టుకోకూడదు, అది గుర్తుంచుకోవాలి. ఆర్థిక మాంద్యం పెరుగుతుంది కాబట్టి అనేక రకాల ఇబ్బందులు వస్తాయి. తర్వాత ధననాశనానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాడు కాబట్టి ఆ ధననాశనం మాత్రం కలిగి చేసుకోకుండా జాగ్రత్త పడవలసిన అవసరం మాత్రం కన్యారాశి వాళ్ళు గమనించాలి. దానికి తగినట్టుగా మీ తాలూకా డేటు, పుట్టిన తేదీ, సరి అయిన సమయం, ఉదయమా, మధ్యాహ్నమా, సాయంకాలమా, రాత్రా, తెల్లవారుజామున అన్నది తెలియజేస్తూ పుట్టిన సమయం తెలియజేస్తున్నట్టయితే మీరు తప్పనిసరిగా మీ జాతక చక్రంలో ఇప్పుడు ఏ దశ నడుస్తున్నదో, ఏ అంతర్దశ ప్రభావాలు ఉన్నాయో, దాన్ని తీసుకోవాల్సిన మీ జాగ్రత్తలు ఏమిటో, మీరు పడుతున్న ఇబ్బందులు ఏమిటో అవన్నీ కూడా ఆ జ్యోతిష శాస్త్రజ్ఞులు తెలియజేస్తారు. నాకు తెలియజేసినట్లయితే తప్పకుండా కూడా నేను తప్పనిసరిగా మీకు సరైనటువంటి విషయాన్ని మీకు అందజేయగలుగుతాను. కాబట్టి మీరు ఆ వ్యక్తిగతంగా మీకు తెలుస్తుంది. ఆ ప్రకారంగా చిన్న చిన్న పరిష్కారాలు ఏముంటే చేయించుకోవచ్చు. అధికంగా మాత్రం ఆర్థికంగా మీరు నష్టపోకూడదు. చిన్న చిన్న పరిష్కారాలు చేయించుకొని ఈశ్వరారాధన చేసుకొని దైవభక్తిని కలిగి ఉండి శుచి శుభ్రత పాటించి చక్కని వాతావరణంలో మీరు మెలిగినట్టయితే అనేక రకాల దశల తలకా ప్రభావాలు మనకి చక్కగా సమసిపోతాయి. అనేక రకాల కష్టాలు కూడా మనకి ఇబ్బంది పెట్టవు. అది గమనించి మనందరం కూడా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ రాశుల ప్రభావాన్ని మీరు గమనించి నాకు ఈ తాలూకా పుట్టిన తేదీ సమయాన్ని మీరు అందజేయగలిగి తప్పనిసరిగా మీకు సమాధానం అందజేయగలుగుతాను. సర్వేజనా సుఖినో భవంతు. రేపు మళ్ళీ మరొక రాశి గురించి తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు. మీ ఇప్పిలి నరసింహ శర్మ.